శరణ్య టీవీ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి శుక్రవారం నాడు తమ కార్యాలయంలో ఆవిష్కరించారు. నిజాలను నిర్భయంగా ప్రజల వద్దకు తమ ప్రసారాలను తీసుకువెళుతున్న శరణ్య టీవీ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో శరణ్య టీవీ సిబ్బంది పాల్గొన్నారు. ఓకే.
శరణ్య టీవీ ప్రేక్షకులకి, సిబ్బందికి, యాజమాన్యానికి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు న్యూ ఇయర్ సందర్భంగా క్యాలెండర్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను. అయితే ఎప్పుడు నిజాన్ని ఆ, ప్రజల్లోకి తీసుకువెళ్తూ ఎప్పుడు నిజానికి దగ్గరగా ఉంటున్న శరణ్య టీవీ వారికి, వారి యాజమాన్యానికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు. రేపు పద్దెనిమిదో తారీఖు జనవరి పద్దెనిమిది ఎన్టీఆర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని పూర్తిగా నియోజకవర్గం స్థాయిలో అందరూ కూడా ఆయన ఘన నివాళులు అర్పించబోతూ ఉన్నాము. ఎన్నో రకాలైన కార్యక్రమాలతో, ఆయన విగ్రహాల ఆవిష్కరణలతో, విగ్రహ పూజలతో రేపు పొద్దునంతా కూడా దీన్ని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దీంట్లో పాలు పంచుకొని దీన్ని పెద్ద ఎత్తుగా విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.